నొక్కి 175కు 175 అసెంబ్లీ స్థానాలు, 25 ఎంపీ స్థానాలకు 25 ఎంపీ స్థానాలు, ఒక్కడి కూడా తగ్గేందుకే వీలే లేదు. సిద్ధమేనా? సిద్ధమేనా? ఎక్కడో అక్కడో ఎక్కడో మన గుర్తు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే, అన్నా మన గుర్తు ఫ్యాన్, తమ్ముడు మన గుర్తు ఫ్యాన్, అక్క మన గుర్తు ఫ్యాన్, చెల్లెమ్మ అక్క మన గుర్తు ఫ్యాన్, మన గుర్తు ఫ్యాన్ అమ్మా, అక్క మన గుర్తు ఫ్యాన్ అక్క, పెద్దమ్మలు అవ్వలు మన గుర్తు ఫ్యాన్, తాతలు మన గుర్తు ఫ్యాన్. మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎక్కడుండాలి? ఇంట్లోనే ఉండాలి. చెడు చేసిన సైకిల్ ఎక్కడుండాలి? ఇంటి బయటే ఉండాలి. తాగేసిన టీ గ్లాస్ ఎక్కడుండాలి? సింకులోనే ఉండాలి. ఈ విషయాలన్నీ మీ అందరికీ కూడా చెబుతూ ఇంకో గొప్ప విషయం కూడా చెప్పాలి. అన్నమయ్య ఇదే రాజంపేటలో మన గంగిరెడ్డి అన్నల కాలేజ్, మన అన్నమయ్య కాలేజీను top 100 universities in the globe, అంటే ప్రపంచంలో టాప్ 100 యూనివర్సిటీస్తో మన అన్నమయ్య కాలేజీను టైఅప్ చేయించి అన్నమయ్య కాలేజీను ఒక యూనివర్సిటీగా మీకు మీ జిల్లాకు ఇవ్వడం జరిగింది, రాజంపేట హెడ్ క్వార్టర్స్గా. ఇది నిజంగా మన పిల్లలు ప్రపంచంలోని టాప్ 100 యూనివర్సిటీస్లో భాగస్వామ్యమైన అన్నమయ్య యూనివర్సిటీలో మన పిల్లలు డిగ్రీలు తీసుకుంటారు. ఇది నిజంగా రాజంపేట చరిత్రలో ఒక పెద్ద హిస్టరీలో నిలబడిపోయే అంశం అని కూడా ఈ సందర్భంగా సగర్వంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ విషయం కూడా చెబుతూ నా పక్కన అమరన్న నిల్చొని ఉన్నాడు.
మంచివాడు, సౌమ్యుడు. అమరన్న మంచితనం గురించి నేను వేరే చెప్పాల్సిన పనిలేదు. అమరన్న మనసు వెన్నలాంటి మనసు. ఎంత జెంటిల్మెన్ అంటే ఏదైనా కానీ ఒక విలువలు నమ్మినాడు అనంటే, ఒక మంచిని నమ్మినాడు అనంటే ఆ మంచి కోసం ఎందాకైనా కూడా నిలబడగలిగిన ఒక గొప్ప స్వభావం ఉన్న మనిషి. అమరన్నను గొప్ప మెజారిటీతో ఆశీర్వదించవలసిందిగా మీ బిడ్డ రెండు చేతులు జోడించి పేరు పేరున ప్రార్థిస్తా ఉన్నాడు. అదేవిధంగా నా కుడి పక్కన మిథున్ ఉన్నాడు. నాకు అప్పుడప్పుడు తమ్ముడు లేడు అని అనిపిస్తా ఉంటాడు, కానీ మిథున్ చూసినప్పుడు మాత్రం నా తమ్ముడు నా పక్కనే ఉన్నాడు అన్న భరోసా మాత్రం నాకు ఎప్పుడు కలుగుతుంది. మంచివాడు, సౌమ్యుడు, యువకుడు, ఉత్సాహవంతుడు. మీ చల్లని దీవెనలు కూడా మిథున్పై ఉంచవలసిందిగా రెండు చేతులు జోడించి పేరు పేరున మీ బిడ్డ ప్రార్థిస్తా ఉన్నాడు. అమరన్న మిథున్ ఇద్దరు కలిసి ఒకే నా మీద ఒత్తిడి తీసుకొస్తా ఉన్నాడు, ఈ ప్రాంతంలో ఒక్క మెడికల్ కాలేజ్ శాంక్షన్ ఇప్పించండి అని. నేను ఇవాళ చెప్తా ఉన్నాను, రాజంపేట కోసం వచ్చే టర్మ్లో అది కూడా చేయిస్తాను అని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. రాష్ట్ర వ్యాప్తంగా 17 మెడికల్ కాలేజీలు కడతా ఉన్నాము, 18వ రాజంపేటలో వస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.